హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ గౌడ్. భారతదేశంలో రుతుపవనాలు మార్పు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ పరిస్థితి తీవ్రంగా పరిణమించింది. అసాధారణ వర్షాల వల్ల దేశంలోని సగం ప్రాంతాలు వరదల్లో చిక్కుకున్నాయి. పంజాబ్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది తర్వాత అత్యంత తీవ్ర స్థాయిలో ఇప్పుడు వరదలు కనిపిస్తున్నాయి. పంజాబ్, హర్యానా, రాజస్థాన్లోని కొన్ని ప్రాంతాల్లో ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే సాధారణం కంటే వెయ్యి శాతానికి మించి అధికంగా వర్షాలు పడ్డాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. వాయువ్య భారతదేశంలో ఆగస్టు ఇరవై ఎనిమిది సెప్టెంబర్ మూడు మధ్యన వర్షపాతం సగటు కంటే నూట ఎనభై శాతం ఎక్కువగా ఉంది. దక్షిణ భారతదేశంలో ఇదే కాలంలో కురిసిన వర్షం సగటు వర్షపాతం కంటే డెబ్బై మూడు శాతం ఎక్కువగా ఉంది. వర్షాలు, వరదల కారణంగా దేశంలోని అనేక ప్రాంతాల్లో కొండ చర్యలు విరిగిపడ్డాయి. వరదలు పోటెత్తాయి. గ్రామాలు, పట్టణాలు నీట మునిగాయి. వందల మంది మరణించారు. పర్యావరణ మార్పుల కారణంగా ఋతుపవనాల తీరు మారుతుందా అంటే అవుననే చెప్పాలి. ప్రస్తుతం గాలిలో తేమ శాతం పెరుగుతుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. భూతాపం పెరగడం వల్ల హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం నుంచి వేడి గాలులు వస్తున్నాయి. అందుకే గాలిలో తేమ శాతం పెరుగుతుంది. గతంలో జూన్, జూలై, ఆగస్టు, సెప్టెంబర్లో ఋతుపవనాలు స్థిరంగా వ్యాపించడం, వాటి వల్ల వర్షాలు సమానంగా కురవడం జరిగేది. అయితే ప్రస్తుతం పొడి వాతావరణం కొంతకాలం కొనసాగిన తర్వాత కొద్ది ప్రాంతంలో ఒకేసారి పెద్ద మొత్తంలో వర్షాలు కురుస్తున్నట్లు తాము గుర్తించామని వాతావరణ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. తేమతో నిండిన భారీ మేఘాలు పర్వత ప్రాంతాల్లో కొండలను తాకినప్పుడు చిన్న ప్రాంతంలో పెద్ద వర్షం పడుతుందని నిపుణులు చెప్తున్నారు. దీన్నే క్లౌడ్ బరస్ట్ అంటున్నారు. ఆగస్టు మొదటి వారంలో హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్, కాశ్మీర్లో భారీ వరదలు వచ్చి కొన్ని ఊళ్ళు కొట్టుకుపోవడానికి ఇదే ప్రధాన కారణం. అయితే హిమాలయ రాష్ట్రాల నుంచి దక్షిణాది వైపు వెళ్తే భారీ వర్షాలు, వరదలకు వేరే కారణాలు కనిపిస్తాయి. ఆగస్టులో పంజాబ్, హర్యానా, ఢిల్లీని భారీ అతి భారీ వర్షాలు ముంచెత్తాయి. భారత ఉపఖండంలో ఇప్పటికే ఉన్న ఋతుపవన వ్యవస్థ, వెస్టర్న్ డిస్టర్బెన్స్ అంటే మధ్యధరా ప్రాంతంలో ఏర్పడే అల్పపీడనాలు, తుఫానులు తూర్పు వైపు ప్రయాణించేటప్పుడు ఇవి కలవడం వల్ల ఇలా జరుగుతుందని వాతావరణ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. వెస్టర్న్ డిస్టర్బెన్స్ తరచూ పై వాతావరణంలో భారీ మొత్తంలో చల్లని గాలులను మోసుకెళ్తుంది. కింది వాతావరణంలో ఋతుపవనాలు మోసుకెళ్లే వేడి గాలులు, తేమ నిండిన గాలులను ఇవి కలిసినప్పుడు వాతావరణం తీవ్రంగా మారిపోతుంది.
అప్పుడు క్లౌడ్ బరస్టుల రూపంలో భారీ వర్షాలు పడడానికి కారణమవుతుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఉత్తరాది రాష్ట్రాలతో పాటు దేశంలోని ఇతర ప్రాంతాల్లో కురిసిన వర్షాలకు ప్రధాన కారణం రుతుపవనాలు, వెస్టర్న్ డిస్టర్బెన్స్ కలయికేనని భారత వాతావరణ శాఖ నిర్ధారించింది. ప్రపంచవ్యాప్తంగా పడమర నుంచి తూర్పుకు వీచే బలమైన గాలులే దీనికి కారణమని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. గ్లోబల్ వార్మింగ్ కారణంగా ఈ గాలుల మార్గం అనూహ్యంగా మలుపులు తిరుగుతుంది. అంటే ఇవి అంతకుముందు తమదైన సహజ మార్గంలో వీయడం లేదని, ఇది మిగతా వాతావరణ వ్యవస్థలపైన ప్రభావం చూపుతుంది. భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో అధిక వర్షపాతం వల్లనే వరదలు ఏర్పడుతున్నాయి. అయితే ఆకస్మిక వరదలు, కొండ చర్యలు విరిగిపడడానికి ఇతర కారణాలు కూడా ఉన్నాయి. హిమాలయాల్లో ఉద్భవించే నదులకు దిగువన ఉన్న ఉత్తర భారతదేశం, పాకిస్తాన్లోని అనేక ప్రాంతాలు క్లౌడ్ బరస్టులు, వర్షాలు లేనప్పుడు కూడా వరదలు బారిన పడ్డాయి. హిమనినాదాలు వేగంగా కరగడం, అవి వేగంగా ప్రవహించడం వల్ల భూగర్భ సరస్సులు పైకి వచ్చి ఆ ప్రవాహాలను అడ్డుకోవడం వల్ల కృత్రిమ సరస్సులు ఏర్పడటం, వాటి వల్ల వరదలు వస్తున్నట్లు శాస్త్రవేత్తలు విశ్లేషిస్తున్నారు. ఖచ్చితమైన కారణాలు తెలియనప్పటికీ గ్లోబల్ వార్మింగ్ వల్ల వేగంగా కరుగుతున్న హిమనినాదాలు, కరిగిపోతున్న మంచు క్షేత్రాల లాంటివి పర్వత ప్రాంతాల్లో అస్థిర వాతావరణ పరిస్థితుల్ని సృష్టిస్తున్నాయని నిపుణులు చెప్తున్నారు. పర్వతాల్లో వాలుగా ఉండే ప్రాంతాలను స్థిరంగా ఉంచడానికి మంచు సిమెంట్ లాగా పనిచేస్తుంది. వర్షాలు కురిస్తే ఈ పరిస్థితి మారుతుంది. భూతాపం కారణంగా ఎత్తైన ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ఇక్కడ నీరు ఇంకడం వల్ల నేల మెత్తగా మారుతుంది. దీంతో పర్వతాలు గట్టిదనాన్ని కోల్పోతున్నాయని నిపుణులు చెప్తున్నారు. వర్షం కురిసి భారీ మొత్తంలో నీరు వరదగా ప్రవహించినప్పుడు ఒకటి రెండు రోజుల్లో పర్వతాల్లో మంచు అంతా కరిగిపోవడాన్ని మేము చూస్తున్నాం అని గ్రాజ్ యూనివర్సిటీలో జియో సైంటిస్ట్ జాకబ్ స్టైనర్ అన్నారు. భూతాపం పెరగడం వల్ల వాతావరణంలోని సంభవిస్తున్న మార్పులకు తోడు మనుషుల చర్యలు కూడా వరదలకు కారణమవుతున్నాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. పర్వతాలు, మైదాన ప్రాంతాల్లో నదుల ప్రవాహాన్ని అడ్డుకుంటూ అనేక నిర్మాణాలు జరుగుతున్నాయి. నదీ తీరాల వెంబడి జరుగుతున్న ఆక్రమణలు కూడా దీనికి కారణంగా మారుతున్నాయి. పర్వత ప్రాంతాల్లో రహదారులు, సొరంగాలు, జల విద్యుత్పత్తి కేంద్రాల నిర్మాణం వంటి వాటి వల్ల పర్వతాలు బలహీనపడుతున్నాయి.
ఈ ఏడాది సాధారణం కంటే ఎక్కువ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించినప్పటికీ చాలా చోట్ల నదులు, కరకట్టలు, కాల్వల ఆధునీకరణ లాంటి పనులు చేపట్టలేదు. పట్టణ ప్రాంతాల్లో వరద ప్రవాహానికి ప్లాస్టిక్ వ్యర్థాలు అడ్డంకిగా మారుతున్నాయి. భారీ వర్షాలు, వరదల వల్ల నష్టాలను తగ్గించడానికి సమస్యలను ముందే పరిష్కరించాలని నిపుణులు సూచిస్తున్నారు. మరి ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి ఎన్నో వింతల విశేషాలతోటి మీ ముందుకు వస్తుంది global three sixty TV. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.